సోషల్ మీడియా వచ్చిన తర్వాత మనుషుల్లో ఉన్నటువంటి వికృత బుద్ధులు, వికృత చేష్టలు, అనైతికమైనటువంటి కార్యకలాపాలకు వాళ్ళ హృదయం ఎలా స్పందిస్తుందో ఇవన్నీ కూడా డార్క్ కామెడీ అనే రూపంలో బయటపడతానే ఉన్నాయి. వాళ్ళ కామెంట్లలో వాళ్ళ పైశాచికత్వాన్ని ప్రదర్శించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మాటల ద్వారా లేదా వాళ్ళ పోస్టుల ద్వారా, వాళ్ళు చేసే మీమ్స్ ద్వారా, వాళ్ళు చేసే పనికి మాలిన వీడియోల ద్వారా వాళ్ళలో ఉన్నటువంటి పైశాచికత్వాన్ని ఎప్పటికప్పుడు సమాజం మీదకి చూపిస్తూనే ఉన్నారు. దాన్ని యాక్సెప్ట్ చేసి, దాన్ని సబ్స్క్రైబ్ చేసి, దాన్ని షేర్ చేస్తూ, దాని కింద పాజిటివ్గా కామెంట్లు చేస్తూ, ఇది మాకు కావాలి అన్నట్టుగా ఒక గుంపు, ఒక వర్గం వర్గమే వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా సమాజంలో ఉన్నారు. మీకు ప్రస్తుత ఉదాహరణ మీ అందరికీ తెలుసు. పనిమంతుడు ఎవరో ఫనీ మంత్ అనే యూట్యూబ్ ఛానల్, ఫనీ హనుమంత్ అనే పేరు గల ఒక వ్యక్తి, ఒక తండ్రి ఒక చిన్న బిడ్డ తన కూతురుతో బెల్ట్ తీసుకొచ్చి ఇలా పెట్టేసరికి చూసే వాళ్ళందరూ ఏమనుకుంటారంటే కొడతాడేమో, బెల్ట్తో వస్తున్నాడు పాప దగ్గరికి అని అనుకునే లోపు దాని మీద ఊయల్లాగా మార్చి ఆ బిడ్డను ఊపుతూ ఒక వీడియో వస్తే, ఈ ఫనీ హనుమంత్ అనేటువంటి వ్యక్తి, అతని టీం వాళ్ళందరూ కూడా యూట్యూబ్లో దాదాపు 175,000 మంది ఎంతమందో సబ్స్క్రైబర్స్ ఉన్నారు, 1,75,000 అనుకుంటా. సో వాళ్ళందరూ కలిసి ఒక డార్క్ కామెడీ అని చెప్పేసి బూతులు, వల్గర్ కంటెంట్, సినిమాల మీద పనికి మాలిన రివ్యూలు, సినిమా హీరోయిన్ల గురించి చెడ్డగా మాటలు, సమాజంలో ఏదైనా వైరల్ అయితే దాని గురించి చెడ్డగా మాటలు, డార్క్ కామెడీ పేరుతో ఈ చెడ్డ ఆ భావజాలాన్ని ఎప్పటికప్పుడు వాళ్ళు కక్కుతూ ఉంటారు, వామిటింగ్ చేసుకుంటూ ఉంటారు. దాని కింద వామిటింగ్ ఎత్తుకోవడానికి చాలామంది ఉంటారు. 175K subscribers ఉన్నారంటే 175K subscribers వాళ్ళలో ఈ వాంతి ఎత్తుకోవడానికి వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ కూడా. సో వీళ్ళందరూ కలిసి వాళ్ళ కింద పాజిటివ్గా కామెంట్లు చేస్తూ ఆ పైశాచిక ఆనందాన్ని పొందుతూ ఉంటారు. సరే, వీళ్ళు ఏం చేశారంటే ఆ చిన్న అమ్మాయి మీద నీచమైన కామెంట్లు, చాలా వల్గర్ కామెంట్లు,
బ్రో, ఆ ఫాదర్ ఆ డాటర్ కి ఏ రైమ్ చెప్తూ ఉండడానికి బాగా ఇష్టపడతాడు?
Open your mouth.
Open your mouth అట, ఆ పాప విషయంలో తండ్రి ఏం చేస్తాడు, ఇంత దరిద్రంగా వాళ్ళు కామెంట్లు చేశారు, వల్గర్గా మాట్లాడారు. చాలామంది సెలబ్రిటీలు దీని మీద స్పందించారు. ఇది తప్పిది, ఎటుపోతుంది మన సమాజం, ఏమైపోతుంది మన సమాజం, ఇంత నీచంగా బిహేవ్ చేస్తే ఎలాగా, ఇంత వల్గర్గా బిహేవ్ చేస్తే ఎలాగని చాలామంది స్పందించారు. ఆ స్పందించడం వల్ల ఇది గవర్నమెంట్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్న విషయాలు చూసి తెలంగాణ ప్రభుత్వం కూడా దీని మీద చర్యలు తీసుకోవాలని, అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులు, పోలీసులు కూడా దీని మీద చర్యలు తీసుకోవాలి, వాళ్ళని శిక్షించాలి, శిక్షిస్తాం అని సమాజానికి చెప్పారు. ఇలాంటివి తగవు అని చెప్పారు. ఏమండి, ఇది తప్పు, ఖచ్చితంగా మనం దీన్ని ఖండించాలి, ఖచ్చితంగా అందరూ కూడా దీని మీద పోరాడాలి.
అయితే ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ అయిన తర్వాత చాలామంది మీద ప్రభావం చూపించి ఇప్పుడు అందరూ నీతిమంతుల వేషం ధరించారు. ఇదంతా హిపోక్రసీ కాదా? ఎందుకు హిపోక్రసీ అని నేను అంటున్నానంటే, వాళ్ళు చేసింది చాలా దుర్మార్గపు చర్య. పసిబిడ్డల మీద కూడా, పసిబిడ్డలను కూడా వదలకుండా వాళ్ళ మీమ్స్ కానివ్వండి, వాళ్ళ కామెడీ కానివ్వండి, ఆ పైశాచిక ఆనందంతో డబ్బులు సంపాదించుకునే వికృత చేష్టలు కానివ్వండి, ఇవి సమాజం ఖండించాల్సినటువంటి విషయాలే తప్ప సమాజం వీటిని ఏమాత్రం ప్రోత్సహించడానికి వీల్లేదు. అయితే ఇప్పుడు చాలామంది దొరికితే దొంగలు, దొరకపోతే దొరలు అన్నట్టు చాలామంది వచ్చి కామెంట్లు చేస్తున్నారు, చాలామంది వీడియోలు పెడుతున్నారు, చాలామంది మాట్లాడుతున్నారు. వీళ్ళందరినీ నేను సూటిగా కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను. దయచేసి జాగ్రత్తగా వినండి. ఈ వీడియోలో ఎంత వాస్తవం ఉందో మీకు అర్థమవుతుంది. అదేంటంటే, ఈ ఫనీ హనుమంత్ అనే వ్యక్తి ఒక ఐఏఎస్ ఆఫీసర్ కుమారుడు. వాళ్ళ అమ్మగారు కూడా చైల్డ్ వెల్ఫేర్ అసోసియేషన్లో పనిచేశారట. అంటే మంచి ఫ్యామిలీ. ఆ మంచి ఫ్యామిలీలో ఉన్నటువంటి ఈ వ్యక్తి ఆ మంచితనాన్ని కంటిన్యూ చేయలేక తన చెడు హృదయాన్ని, ఆ చెడుగుతో నిండిపోయినటువంటి నీచ బుద్ధిని, కుసంస్కారాన్ని, ఆ మిగిలిన ఫ్రెండ్స్ కూడా అలాంటి దౌర్భాగ్యపు స్వభావం కలిగిన వాళ్ళే, వీళ్ళందరూ కలిపి బయట పెట్టుకున్నారు. పెట్టుకొని ఆ వీడియోల రూపంలో సమాజం మీదకి వామిటింగ్స్ చేసుకున్నారు. సరే, వాళ్ళని ఖండించాలి, ఖచ్చితంగా అందరం ఖండించాలి, ఇలాంటివి జరగకూడదు. రైట్. ఇప్పుడు నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. నా క్వశ్చన్స్కి జెన్యూన్గా ఆన్సర్ చేయాలి ఇక్కడ ఈ వీడియో వీక్షిస్తున్న వాళ్ళందరూ. ఆ క్వశ్చన్స్ ఏంటంటే, ఈ మధ్యకాలంలో నేను ఎప్పుడూ కూడా ఒక వ్యక్తిని లేదా ఒక వీడియో క్రింద డాష్ కొడుక అంటే వాళ్ళ అమ్మని దుర్భాషలాడుతూ డాష్ కొడుక అనే పదప్రయోగం నేను ఎప్పుడు చేయలేదు. అలాంటి కామెంట్ నేను ఎప్పుడు పెట్టలేదు ఈ మధ్యకాలంలో. అలాంటి మార్పు నాలో వచ్చింది అన్నవాళ్ళు నాకు జవాబు చెప్పాలి కింద, నేను ఆ కేటగిరీకి చెందుతాను. Yes, I'm the person. మీరు అడుగుతున్నటువంటి ఆ క్వాలిటీ నాలో ఉంది. నేను ఎప్పుడూ కూడా ఎవరిని అమ్మ పేరుతో దూషించలేదు, లేదా ఈ మధ్యకాలంలో నేను ఎప్పుడు దూషించలేదు. గతంలో ఒకవేళ దూషిస్తే దూషించి ఉండొచ్చు, కానీ ఈ మధ్య నాలో చాలా మార్పు వచ్చింది, నేను ఎప్పుడు దూషించలేదు. ఇది మీ సమాధానం నాకు కావాలి. ఇది అవును అనే వాళ్ళ సమాధానం నాకు కావాలి, కాదు అనే వాళ్ళ సమాధానం కూడా నాకు కావాలి. రైట్. ఇక రెండోది, నేను ఏ వీడియో క్రింద కూడా, ఏ వ్యక్తి యొక్క ప్రొఫైల్ క్రింద కూడా, ఏ వ్యక్తి తన వ్యక్తిగత సమాచారాన్ని లేదా చేరవేసుకున్నా, లేదా తన వీడియో పెట్టుకున్నా, లేదా ఫోటో క్రింద కూడా అతని భార్యను లేదా అతని బిడ్డను, అతని కుటుంబ సభ్యుల్ని ఉద్దేశించి మాట్లాడుతూ స్త్రీల మర్మాంగాల ప్రస్తావన తీసుకొచ్చి, పురుష మర్మాంగాల ప్రస్తావన తీసుకొచ్చి, అలాంటి భూతు పదజాలం వాడకుండా నేనున్నాను అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఈ వీడియో చూసే వాళ్ళలో? దయచేసి మీరు కామెంట్ చేయండి. నేను ఎప్పుడు అలాంటి పదాలు వాడను. ఒకవేళ ఏదైనా చెప్పాలనుకున్న చాలా సంస్కారంగా చెప్తాను, చాలా సభ్యత పూర్వక విధానంతో చెబుతాను. అంతే తప్ప ఇలాంటి పదాలు నేను ఎప్పుడు నా నోట్లోంచి వాడను, సోషల్ మీడియాలోనూ వాడను, బయట కూడా వాడను. అలా స్త్రీలను మర్మాంగాల పేరుతో, పురుషుల మర్మాంగాల పేరుతో దూషించేటువంటి నీచ హృదయం నాకు లేదు అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి వీక్షకులందరిలో? ఈ వ్యూస్ వస్తున్న, ఎన్ని వ్యూస్ వస్తున్నాయో అందులో ఎంతమంది ఈ పాజిటివ్గా రెస్పాండ్ అవుతూ సమాధానం చెప్పగలరు?
ఒకసారి ఈ టెస్ట్లో ఎంతమంది పాస్ అవుతారో చూడండి. ఇక మూడోది, మనం విభిన్న మతాలు ఉన్నాయి, మన దగ్గర విభిన్న సంస్కృతులు ఉన్నాయి, విభిన్న ఆలోచన విధానాలు కలిగిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఎవరైనా తన వ్యక్తిగత మతాన్ని కానీ, దేవుళ్ళను కానీ, దేవతలను కానీ, గ్రంథాలను కానీ నేను ఎప్పుడు దూషించలేదు, నిర్నిమిత్తంగా నేను ఎప్పుడు దూషించలేదు. ఆ దేవుళ్ళను గురించి, ఆ దేవతల గురించి, లేదా ఆ వ్యక్తులను గురించి, ఆ మతాలను గురించి, ఆ పుస్తకాలు లేదా గ్రంథాలను గురించి నేను ఎప్పుడు తప్పుడు కోతలు కూయలేదు, బూతు మాటలు నేను వాడలేదు, అలాంటి బూతు కామెంట్లు నేను ఏ వీడియో క్రింద ఎప్పుడూ చేయలేదనేటువంటి సంస్కారం కలిగినటువంటి వ్యక్తులు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? సో వాళ్ళు నేనున్నాను అని కామెంట్ చేయాలి. నేనున్నాను, ఆ కోవకు నేను చెందుతాను, నేను ఏదైనా చెబితే సంస్కారంతో చెప్తాను, నేను ఏదైనా చెప్తే సభ్యతతో చెప్తాను అనే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఈ సోషల్ మీడియాలో? ఒకసారి మీరు పరీక్షించండి. ఎందుకంటే మనం ప్రస్తుతానికి మన హృదయం బాగులేనప్పుడు, మనం కూడా అదే భావజాలం కలిగి బతుకుతున్నప్పుడు, మనం కూడా రహస్యంగా అలాంటి ఆలోచన విధానంతో జీవిస్తున్నప్పుడు, మన నోటి వెంట మంచి మాటలు రాకుండా, మన హృదయంలో మంచి మాటలు లేకుండా, మనం ఇతరుల వీడియోల కింద అమ్మల్ని, ఆలిల్ని, చెల్లెల్ని, బిడ్డల్ని దూషిస్తూ కామెంట్లు పెట్టే కుసంస్కారం, అలా వామిటింగ్ చేసుకునే నీచ సంస్కారం మీలో ఉన్నప్పుడు మీరు ఈ ఫనీ హనుమంత్ అనే వాడు చేసిన పనిని ఖండించడానికి అర్హత కలిగిన వాళ్ళు కాదు. అలా ఖండించిన వాళ్ళ వీడియోలు షేర్ చేస్తూ మేము కూడా ఏదో సమాజోద్ధారకులం, మేము మహానుభావులం, మేము కూడా పురుష పొంగవలం, పైనుంచి దిగొచ్చిన వాళ్ళం అన్నట్టు పనికిమాలిన బిల్డప్లు కొట్టేవాళ్ళు వాళ్ళని ఖండించే అర్హత కలిగిన వాళ్ళు కాదని నేను అంటాను. మీరు ఏమంటారు చెప్పండి. వాళ్ళని ఖండించంటే మీకు అధికారం ఉందా? మీరు పచ్చిబూతులు మాట్లాడుతూ కామెంట్లు చేసినప్పుడు, మీరు పచ్చిబూతులు మాట్లాడుతూ ఎదుటివారిని ఇబ్బంది పెట్టినప్పుడు వాళ్ళు మీరు ఒకటే కదా. వాడు దొరికాడు, మీరు దొరకలేదంటే ఈ పనికిమాలిన హిపోక్రసీ ఎంతకాలం? ఇలాంటి వాళ్ళు ఇప్పుడు సమాజంలో ఎంతమంది ఉన్నారు? సాయిధరమ్ తేజ్ గారు పోస్ట్ చేశారు. సాయిధరమ్ తేజ్ గారు చాలా మంచి వ్యక్తి, ఆయన పోస్ట్ చేశారు. ఏమని? ఇవి మంచివి కాదు, ఇవి ఖండించండి, కరెక్ట్ కాదు ఇది, మీరు సమాజానికి బుద్ధి చెప్పండి అని చెప్పేసి ఉన్నతాధికారులకి తెలంగాణ ప్రభుత్వాన్ని ఇంక్లూడ్ చేస్తూ వాళ్ళని పోస్ట్ చేశారు. మంచి పద్ధతి, మంచి పద్ధతి. ఇప్పుడు నేను ఏమంటానంటే, పక్కోడి భార్యను లేపుకుపోవడానికి ఒక స్కిట్ చేస్తే ఎలా ఉంటుందనే కాన్సెప్ట్ మీద ఒక వీడియో లేదా ఒక ప్రోగ్రాం, jabardasth లాంటి ప్రోగ్రాం, అందులో చంద్ర ఏదో పేరు ఉంటుంది, అలాంటి వ్యక్తులు అలాంటి ప్రదర్శనలు చేస్తున్నప్పుడు, జడ్జిలు పగలబడి నవ్వుతున్నప్పుడు, విరగబడి నవ్వుతున్నప్పుడు, ఇది సమాజానికి మంచి సంకేతమా? ఇలాంటి నీచమైన కామెడీ చూసి మనం ఆనందపడాలా? ఇలాంటి నీచమైన కామెడీ ఒకవేళ మన ఇంట్లోనే మన అమ్మకి ఎవడో సైట్ కొడితే ఎలా ఉంటుంది, మన చెల్లెమ్మకి ఎవడో అలాగే పెళ్ళైన మన చెల్లెమ్మకి అలా సైట్ కొడితే ఎలా ఉంటుంది, పెళ్ళైన నా భార్య విషయంలో అలాగే ఎవడైనా బిహేవ్ చేస్తే ఎలా ఉంటుంది, దాన్ని నేను జీర్ణించుకోగలనా, లేకపోతే పక్కోడు చేస్తున్న పనికిమాలిన స్కిట్ చూసి నవ్వుకోగలనా, నవ్వుకుంటానా, ఏ స్థాయిలో నా మనస్తత్వం ఉందని పరీక్షించుకుని ఆనందపడి కింద కామెంట్ చేసినోడు, షేర్ చేసినోడు, దాన్ని సబ్స్క్రైబ్ చేసినోడు ఎంతమంది ఉన్నారు? దాని మీద పోరాడాలని ఈ మహానీతిమంతులందరూ, మరి ఆ జడ్జిలు నవ్వుకుంటూ జడ్జి చేస్తున్నప్పుడు, ఆ పనికి మాలిన వల్గర్ కామెంట్లతో, వల్గర్ ఆలోచన విధానంతో వీడియోలు చేస్తున్నప్పుడు, డబల్ మీనింగ్ డైలాగులతో రెచ్చిపోతున్నప్పుడు, ఆడవాళ్ళ మీద అంగాంగ ప్రదర్శనలు చేస్తున్నప్పుడు, మరి వీళ్ళందరూ ఏమైపోయారు? ఇవన్నీ ఒక్క రోజులో వచ్చేసేవి కాదు. ఇప్పుడు ఆ ఫనీ హనుమంత్ అనే వ్యక్తి ఎవరో ఒక్క రోజులో చెడిపోయి, ఒక్క రోజులో అతని ఆలోచన విధానం, అతని టీం ఆలోచన విధానం చెడిపోయి, ఇంత క్రూరంగా పసిబిడ్డనన్ను కూడా చూడకుండా ఇంత క్రూరంగా చేసి మళ్ళీ అతను ఏమని చెప్పి సమర్థించుకుంటున్నాడు, మేము డార్క్ కామెడీ చేసాం అంతే తప్ప మేము కావాలని చేసింది కాదు, ఏదో డార్క్ కామెడీలో భాగంగా అలా మాట్లాడాల్సి వచ్చిందని సమర్థించుకుంటున్నాడు అతను. సో అంటే ఇది ఒక్క రోజులో అయిపోతారు ఇలాగా? అవరు కదా. It will take some time. రోజు రోజుకి రోజు రోజుకి వాళ్ళలో ఈ అసభ్య భావజాలం పెరిగి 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 వాళ్ళు అలా సమాజంలో చీడ పురుగులు అవుతారు. కొందరేమో తెలిసి, కొందరు తెలియక, కొందరు దొరికి, కొందరు దొరక్క. మొన్న ఎవడో 4 ఏళ్ల పసిబిడ్డను అత్యాచారం చేశాడు ఎత్తుపోయి. సో వాడొక దుర్మార్గుడు, ఆ దుర్మార్గపు భావజాలం కలిగినోడు బయట పడిపోయి కక్కేశాడు.
సో నేను అక్కడ వరకు చూసి లైక్ కొట్టా, నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా.
వీళ్ళలో కూడా అలాంటి దుర్మార్గ భావజాలం ఉంది. ఆ కిందనున్న వ్యక్తి ఏమన్నాడో విన్నారు కదా మీరు. ముందేదో ఎక్స్పెక్ట్ చేసాడట, అతని ఎక్స్పెక్టేషన్ తగ్గట్టుగా లేదట వీడియో ఇది. ఆ బెల్ట్ పట్టుకుని వస్తుంటే ఏదో ఎక్స్పెక్ట్ చేశాడట, కానీ చివరికి అలా బెల్ట్ మీద ఎక్కించుకుని ఊపేసరికి వాడి ఎక్స్పెక్టేషన్స్కి వీడియో రీచ్ అవ్వలేదట. అంత పైశాచికత్వాన్ని ప్రదర్శించాడు. వాళ్ళ అమ్మగారు చూస్తే ఎంత బాధపడతారో మరి, నిజంగా ఆవిడ సంస్కారవంతురాలు అయితే. వాళ్ళ నాన్నగారు చూస్తే ఎంత బాధపడతారో, ఇలాంటి దరిద్రుడిని కన్నాను అని. ఇలాంటి దరిద్రులు ఇంకా సమాజంలో ఎంతమంది ఉన్నారు మీరు ఆలోచన చేయండి. సో వాళ్ళు మాత్రమే, ఎవడైతే మార్పు చెందాడో వాడు మాత్రమే ఖండించడానికి అర్హుడవుతాడు. అదే భావజాలం కలిగి ఇప్పటికే బతుకుతూ ఇతరులని పచ్చిబూతులు మాట్లాడుతూ వీడియోల కింద చూడండి, మంచి చెప్పినా కూడా ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో నీచమైన కామెంట్లు చేసే దుర్మార్గులు మనకు కనబడుతుంటారు. మంచి చెప్తుంటాం, ఆ మంచి కింద కూడా బూతులు మాట్లాడుతూ కామెంట్లు చేస్తారు. అమ్మల్ని తిడతారు, అక్కల్ని తిడతారు, ఆలిని తిడతారు, చెల్లిని తిడతారు, బిడ్డని తిడతారు. అలాంటి దరిద్రుడు, అలాంటి నీచుడు, అలాంటి కుసంస్కారంతో బతుకుతున్న అలాంటి నీతి మాలిన కుక్కలాంటోడు వీళ్ళని ఖండించడానికి అర్హుడవుతాడా? మీరు ఆలోచించండి. సో ఎప్పటికి మరి ఈ సమాజం బాగుపడుతుంది? ఎప్పుడు మనం సమాజాన్ని బాగు చేయగలం? గవర్నమెంట్ కూడా ఎవరో సెలబ్రిటీస్ స్పందిస్తే తప్ప, సెలబ్రిటీస్ ద్వారా వైరల్ అయితే తప్ప చాలామందిలో మోటివేషన్ రాదు. ఒక ఎక్కువ మంది షేర్ చేస్తుంటే మోటివేషన్ వచ్చేస్తుంది. ఇద్దరు ముగ్గురు షేర్ చేసి వదిలేశారనుకోండి, వీళ్ళు పెద్ద పట్టించుకోరు. ఆ హైప్ రావాలి. హైప్ వస్తే మనలో ఉన్న నీతిమంతుడు బయటకు వస్తాడు, మనలో ఉన్న సంఘ సంస్కర్త బయటకు వస్తాడు, లేకపోతే రాడు. మిగిలిన టైంలో ఎప్పుడు సమాజానికి పనికొచ్చే మాటలు మనం మాట్లాడం. మిగిలిన టైంలో ఎప్పుడు సమాజాన్ని ఉద్ధరించే మాటలు మనం మాట్లాడం. మన నోట్ల నుంచి రావు మంచి విషయాలు రావు. ఒకళ్ళు ఎవడైనా నా బోటుడు మంచి మాటలు నాలుగు చెప్పినా వాడి కింద కామెంట్లు పెట్టి నువ్వేగా, నువ్వు అలాగా, నీ ఇంట్లో అలాగా, వాళ్ళ ఇంట్లో ఇలాగా, నీ మతం అలాగా, నా మతం ఇలాగా, నీ జాతి అలాగా, నా జాతి ఇలాగా, నీ కులం అలా, నా కులం ఇలా, ఇలాంటి దరిద్రం అంతా కక్కుతా ఉంటారు. ఇంత వామిటింగ్లు చేసుకునే మనుషులు ఎక్కువైపోయారు రోజు రోజుకి. సోషల్ మీడియా మీద ప్రభుత్వానికి ఏం బలం ఉంది? నేను అడుగుతున్నాను ప్రభుత్వాన్ని, అటు రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, సోషల్ మీడియా మీద మీ ప్రభావం ఎంత? మీరు దాన్ని ఎంతవరకు కంట్రోల్ చేయగలుగుతున్నారు? సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోతున్న వ్యక్తులు ఉన్నారు. ఇష్టం వచ్చినట్టుగా బూత్ వీడియోలు, బూత్ కంటెంట్ వెళ్ళిపోతుంది సమాజంలోనికి. దాన్ని చూసి డార్క్ కామెడీ పేరుతో ఎంజాయ్ చేస్తున్నటువంటి నీచులు ఉన్నారు.
వాళ్ళని మీరు ఎంతవరకు కంట్రోల్ చేయగలుగుతున్నారు? సైబర్ క్రైమ్ ఎంతవరకు కరెక్ట్గా పనిచేస్తుంది? ఇప్పుడు మనం మన ఇంట్లో వాళ్ళ ఫోటోలు కానివ్వండి, లేకపోతే పిల్లల ఫోటోలు కానివ్వండి, బయట పెట్టుకోగలిగే ధైర్యం ఉందా మనకి? సెలబ్రిటీల పిల్లల్ని వదలట్లేదు. సెలబ్రిటీల పిల్లల గురించి చాలా నీచంగా దౌర్భాగ్యంగా కామెంట్లు చేస్తున్నారు. అంతెందుకు, ఒక సీఎం గారి భార్యని అసెంబ్లీ వేదికగా కించపరచడం మనం చూసాం. ఒక సీఎం గారి భార్యని సోషల్ మీడియాలో ఏదో తెల్లవారుజాము 3 గంటలంటూ ఇష్టం వచ్చినట్టుగా కించపరచడం మనం చూసాం. అందులోనూ వెధవలు ఉన్నారు, ఇందులోనూ వెధవలు ఉన్నారు, నీతి మాలిన బ్రతుకులు బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు. మరి ఇలాంటప్పుడు ఏంటి ఇంకా సోషల్ మీడియా అంటే ఏంటి చెప్పండి? ఇంక ఇష్టం వచ్చినట్టు ఎవడికి నచ్చింది వాడు కక్కేయడమేనా? ఎవడికి నచ్చింది వాడు మాట్లాడేయడమేనా? ఎవడికి నచ్చినట్టుగా వాడు బతికేయడమేనా? మనం చెప్పడానికి సరిపోతామా సమాజానికి బుద్ధి? మీరు ఆలోచించండి, బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. ముఖ్యంగా ప్రభుత్వాల దృష్టికి దయచేసి తీసుకెళ్ళండి. రేపొద్దున మీ ఆడపిల్లలు, మీ ఇంటి ఆడబిడ్డలు, మీ తల్లులు, మీ భార్యలు, మీ చెల్లెళ్ళు, మన అక్కలు, మన అమ్మలు, మన తల్లులు, మన చెల్లెళ్ళు, మన బిడ్డలు వాళ్ళు సంతోషంగా మన కళ్ళ ముందు తిరగలిగేటువంటి పరిస్థితి, వాళ్ళు ధైర్యంగా సోషల్ మీడియాలో వాళ్ళ భావాలు వ్యక్తపరచగలిగేటువంటి పరిస్థితి, లేదా వాళ్ళ ప్రొఫైల్లో వాళ్ళ పిక్ ధైర్యంగా పెట్టుకోగలిగేటువంటి పరిస్థితి రావాలంటే చట్టాలు కఠినతరం చెయ్యాలి. డైరెక్ట్గా ఎవడైనా మాట్లాడడానికి భయపడతాడు. సోషల్ మీడియాలో కామెంట్లు ఉన్నాయి కదా అని నోటికొచ్చినట్టు వాడిలో ఉన్న పైశాచిక తత్వాన్ని అంతటిని కక్కేస్తున్నాడు. అలా కక్కకుండా వాళ్ళ నోళ్ళు కొట్టగలిగేటువంటి పరిస్థితులు, కఠినతరమైన చట్టాలు ఈ సోషల్ మీడియా వేదికగా తీసుకుని రావాలి. ఎవడికి పడితే వాడికి ఎలా పడితే అలాగా ఏదో భావస్వేచ్ఛ, భావ ప్రకటనా స్వేచ్ఛ పేరుతో నీచమైన భావజాలాన్ని, కుసంస్కారాన్ని, ఇతరుల మనోభావాలు దెబ్బతీసే విధంగా, ఇతరుల్ని గాయపరిచే విధంగా, ఇతరుల్ని ఇబ్బంది పెట్టే విధంగా, అటు సెలబ్రిటీ పిల్లల్ని వదలకుండా, ఇటు సామాన్యుల పిల్లల్ని వదలకుండా, హీరోయిన్ని వదలకుండా, హీరోలు వదలకుండా, సోషల్ మీడియాలో తమ ప్రభావాన్ని చూపిస్తున్న మంచి మంచి వ్యక్తుల్ని వదలకుండా ఎలా పడితే అలా ఆలోచిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. మరి వాళ్ళందరి పరిస్థితి ఏంటి? వాళ్ళకి అధికారం ఉందా ఖండించడానికి? సో మీరు అందరూ ఆలోచించి మీ అభిప్రాయాలు, నేను చెప్పేది రైటా రాంగా, మీ అభిప్రాయాలు దయచేసి కామెంట్ల రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో వాస్తవం అనిపిస్తే ఎవరొకరికి షేర్ చేసి ఈ భావజాలాన్ని పంచటంలో నాతో పాటు పాలిభాగస్తులు అవ్వండి. Thank you, love you all, thank you, thank you so much.